శ్రీనివాస్, నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాను. నేను వైఎస్ఆర్సీపీకి సీట్ ఆశిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇక్కడ మొబైల్ ఆర్గనైజ్ చేశాను. నేను మెయిన్గా వైఎస్ఆర్సీపీ ఎంపీ క్యాండిడేట్గా అనకాపల్లి సీట్ ఆశిస్తూ ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం 3 గంటల వరకు టైం ఉంది. సో ఈ మీడియా ద్వారా అధిష్టానానికి నేను రిక్వెస్ట్ చేస్తూ, నాకు ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ పార్లమెంటు, అనకాపల్లి పార్లమెంటు నాతో పాటు 7 ఎమ్మెల్యేలు గెలిపిస్తాను. నేను వైజాగ్కి చెందినవాడిని. ఇక్కడ లోకల్గా మా ఫాదర్ 5 రూపాయల డాక్టర్ జున్నూరు జానకిరామయ్య గారు అబ్బాయిని నేను. ఆయన గోడౌన్ డాక్టర్ గారు అని కూడా అంటారు. సో నేను లోకల్, నాన్ లోకల్ కాదు. నాకు ఎవరైనా ప్రత్యర్థులు ఎవరైనా ఒకటే, మోటుగా నాకు మాత్రం రెడీగా ఉన్నాను. నాకు అవకాశం ఇస్తే చాలు.
మీరు గతంలో కూడా కొన్ని సేవా కార్యక్రమాలు
స్పెషల్లీ చాలా వరకు ఇక్కడ ట్యాబ్లెట్లు ఫ్రీగా పంచిపెట్టాను. చాలామందికి మెడికల్ ట్రీట్మెంట్లు చేయించాను. చాలామందికి మెడికల్ బిల్స్ కట్టలేక బాడీస్ వదిలేస్తే వాళ్ళ గురించి ఫైట్ చేశాను. ఇవన్నీ కూడా చేశాను. ఇవన్నీ నేను పొలిటికల్గా చేయలేదు, నేను ఒక సోషల్ ఇదిగా చేశాను. సో ఈరోజు మాత్రం నేను వైఎస్ఆర్సీపీ సీట్ ఆశిస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను. శ్రీనివాస్, నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాను. నేను వైఎస్ఆర్సీపీకి సీట్ ఆశిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇక్కడ మొబైల్ ఆర్గనైజ్ చేశాను. నేను మెయిన్గా వైఎస్ఆర్సీపీ ఎంపీ క్యాండిడేట్గా అనకాపల్లి సీట్ ఆశిస్తూ ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం 3 గంటల వరకు టైం ఉంది. సో ఈ మీడియా ద్వారా అధిష్టానానికి నేను రిక్వెస్ట్ చేస్తూ, నాకు ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ పార్లమెంటు, అనకాపల్లి పార్లమెంటు నాతో పాటు 7 ఎమ్మెల్యేలు గెలిపిస్తాను. నేను వైజాగ్కి చెందినవాడిని. ఇక్కడ లోకల్గా మా ఫాదర్ 5 రూపాయల డాక్టర్ జున్నూరు జానకిరామయ్య గారు అబ్బాయిని నేను. ఆయన గోడౌన్ డాక్టర్ గారు అని కూడా అంటారు. సో నేను లోకల్, నాన్ లోకల్ కాదు. నాకు ఎవరైనా ప్రత్యర్థులు ఎవరైనా ఒకటే, మోటుగా నాకు మాత్రం రెడీగా ఉన్నాను. నాకు అవకాశం ఇస్తే చాలు.
మీరు గతంలో కూడా కొన్ని సేవా కార్యక్రమాలు
స్పెషల్లీ చాలా వరకు ఇక్కడ ట్యాబ్లెట్లు ఫ్రీగా పంచిపెట్టాను. చాలామందికి మెడికల్ ట్రీట్మెంట్లు చేయించాను. చాలామందికి మెడికల్ బిల్స్ కట్టలేక బాడీస్ వదిలేస్తే వాళ్ళ గురించి ఫైట్ చేశాను. ఇవన్నీ కూడా చేశాను. ఇవన్నీ నేను పొలిటికల్గా చేయలేదు, నేను ఒక సోషల్ ఇదిగా చేశాను. సో ఈరోజు మాత్రం నేను వైఎస్ఆర్సీపీ సీట్ ఆశిస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.